భారతదేశం మాత్రమే కాదు ఎక్కడెక్కడ మతం ఉంటుందో అక్కడక్కడ విభజన ఉంటుంది అది క్రైస్తవ మతమైనా సరే మళ్ళీ చెప్పన ఎక్కడెక్కడ మతం విస్తరిస్తుందో అక్కడక్కడ విభజన ఉంటుంది ఎందుకు అని అంటే మతం మానవ కల్పితం మతం మానవ నిర్మితమైన మానవ కల్మిత కల్పితమైన ఒక వ్యవస్థ మతాలు ప్రజల మధ్యలో చిచ్చు పెడతాయి మతాలు ప్రజలను ఒకరికంటే తక్కువగా చూసే ప్రయత్నం చేస్తాయి మతం అనేది ఒక విగ్రహం మతం అనేది ఒక విగ్రహం అది క్రైస్తవ మతమైనా సరే డినామినేషనల్ రూపంలో శాఖ రూపంలో ఉండే విగ్రహం ఆ విగ్రహం ఎదుటి మనిషిని మనిషిగా గుర్తించటానికి నా శాఖలో లేకపోతే నా బాటలో లేకపోతే ఆ మనిషి మనిషే కాదు ఆ మనిషిని నేను ప్రేమించక్కర్లేదు ఆ మనిషిని నేను దూరం ఉంచాలి అన్నటువంటి వ్యవస్థ మత వ్యవస్థ ఆ మత వ్యవస్థ భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచ